Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ గత కొద్ది రోజుల నుంచి రాజమండ్రి పరిసర ప్రాంతాలలో చిరుతపులి తిరుగుతున్నట్లు ఫారెస్ట్ అధికారులు ఇచ్చిన సమాచారం నిజమే కనుక వారు చిరుతపులులను పట్టుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశారని, ప్రజలు భయపడవద్దని, ప్రజలందరూ ఆరు దాటిన తరువాత అటవీ ప్రాంతాలలో ప్రయాణం చేయొద్దని కోరారు. అదేవిధంగా సోషల్ మీడియాలో కొంతమంది చిరుతపులి మా ఊరు వచ్చింది, మా ఊరు వచ్చిందని ఫేక్ న్యూస్ చేసి ప్రజలను భయపెడుతున్నారని, అలా భయపెట్టవద్దని కోరారు. మనమందరం ఫారెస్ట్ అధికారులకు సహకరించి చిరుతపులిని పట్టుకునే పని మీద ఉండాలని, అధికారులకు సహకరించాలని MLA బలరామకృష్ణ కోరారు. తప్పుడు ప్రచారంతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేయవద్దని కోరారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ మనకి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నేషనల్ హైవే రాజనగరం నియోజకవర్గంలోకి వస్తుంది. దేవం చెరువు రాజమండ్రి మధ్యలో ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు దాటిన తర్వాత ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియాలో ఈ యొక్క చిరుతపులి సంచారం అనేది ఫారెస్ట్ అధికారులే ముందుగా తెలియజేశారు మనకి. అధికారులు తెలియజేసిన తర్వాత హుటాహుటిన నేను కూడా వెళ్ళి అసలు దీన్ని పట్టుకోవడం ఎలాగా, ఏంటి, అసలు మనకు కరెక్టా కాదా, ఇది రూమర్సా ఏంటి అనేది వాళ్ళని బాగా మనం కూర్చొని ఒకసారి డిస్కస్ చేయడం జరిగింది. దాని మీద ఇమీడియట్ కెమెరాలు పెట్టారు. కెమెరాలు పెడితే కూడా కెమెరాల్లో కూడా చిరుతపులి ఫోటో పడింది. ముందు ఒక పంది వెళ్తుంటే దాని వెనకాల చిరుతపులి వెళ్తాం అనేది కనిపించింది. కానీ దీని మీద పట్టుకోవడానికి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ యొక్క అధికారులను అప్రమత్తం చేసింది. బోన్స్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే సీసీ కెమెరాలు కూడా పెట్టారు అన్ని చోట్ల కూడా. ప్రమాదం ఉంది అనేది మనందరం కూడా అంగీకరించాలి. కానీ ఆ చిరుతపులను పట్టుకోవడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా కూడా, యంత్రాంగం అంతా కూడా దాని మీద మంచి ఎక్సర్సైజ్ చేస్తుంది అది. కానీ అది ఎక్కడో పడుకుంటుంది. ఒకసారి ఆహారం తింటే సుమారు ఐదారు రోజులు అక్కర్లేదు కాబట్టి వాటికి ఎక్కడో చోట పడుకుని ఉండిపోతుంది. దానివల్ల అది దొరకట్లేదు అనేది నిజమైన విషయం. కాకపోతే మాత్రం ప్రజలు చాలామంది మా గ్రామం వచ్చేసిందంటే మా గ్రామం వచ్చేసిందని రూమర్స్ అనేది ఎక్కువ చేసేస్తున్నారు. ఈరోజు శ్రీకృష్ణపట్నం గ్రామంలో తెల్లవారుజాము నాలుగు గంటలకు వచ్చిందని ఒకళ్ళు చెప్తున్నారు. ఇంకొకళ్ళు చూస్తేనేమో రూపనగర్లో వచ్చేసిందని చెప్తున్నారు. ఇంకొకళ్ళు చూస్తే పాల్చర్లో వచ్చింది అంటున్నారు. ఒకే రోజు అన్ని గ్రామాలు తిరిగేసినట్టు చెప్తున్నారు. దయచేసి ఎవరు కూడా రూమర్స్ స్ప్రెడ్ చేయకండి, భయభ్రాంతులు చేయకండి. కాకపోతే మాత్రం ఎవరో పొద్దుపోయిన తర్వాత రాజమండ్రి నుంచి శ్రీరాంపురం వెళ్ళే అడవి రోడ్లో మాత్రం ఎవరు ప్రయాణించొద్దు. అలాగే శ్రీకృష్ణపట్నం నుంచి చక్రద్వార బంధం మీదుగా రాజానగరం వెళ్ళే రోడ్లో కూడా ఎవరు ప్రయాణించొద్దు. అలాగే ఈ అడవి పుంత అడవిలో ఉన్నటువంటి వ్యవసాయ నిమిత్తం వెళ్ళే పుంత రోడ్లో మాత్రం తెల్లవారుజామున కానీ అలాగే రాత్రులు చీకటి పడిన తర్వాత కానీ వెళ్ళొద్దని చెప్పి మీ అందరినీ హెచ్చరిస్తున్నాను. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో మీకు ఆనవాళ్ళు కనిపించినా సరే అటు ప్రభుత్వం అధికారులు ఎవరైతే ఫారెస్ట్ రేంజర్ గారు కూడా నిరంతరం పర్యవేక్షణలో ఉన్నారు కాబట్టి వారికి కానీ నాకు కానీ ఎవరికి తెలియజేసినా సరే దాని మీద యాక్షన్ తీసుకుని మనం చేద్దాము. చిరుతపులను పట్టుకొని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తాము. ఎవరు కూడా ఈ లోపు మాత్రం లేని విషయాలు స్ప్రెడ్ చేస్తే పాత కథల్లో మనం కథ చదువుకున్నటువంటి పులి కథ చెప్పినట్టే ఉంటుంది. నిజంగా పులి వచ్చినప్పుడు కూడా రాలేదేమో అనుకుని చెప్పి అనుకుంటారు. దయచేసి ఎవరు కూడా తప్పుడు ప్రచారాలు చేయొద్దు. అలాంటి వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. నిజంగా ఎక్కడైనా కనిపిస్తే మాత్రం చెప్పండి. పులి అయితే సంచరిస్తున్న మాట మాత్రం వాస్తవం, కానీ పులిని పట్టుకోవడానికి బోన్లు పెట్టారు, అన్నీ పెట్టారు. ఖచ్చితంగా రెండు మూడు రోజులు దాన్ని పట్టుకుని దాన్ని సురక్షిత ప్రాంతాల్లో దాన్ని పంపించేస్తారు. ప్రజలకి ఆ ఇబ్బంది ఏమి ఉండదు. దానికి ఖచ్చితంగా ప్రభుత్వం దానికి సరిపడే విధంగా, దానికి అనుకూలమైన విధంగా ప్రణాళికలన్నీ కూడా సిద్ధం జరిగింది. అలాగే బోన్లు కూడా పెట్టడం జరిగింది. అన్నీ పర్ఫెక్ట్గా జరుగుతున్నాయి. ఎవరు దీని మీద వర్రీ అవ్వక్కర్లేదు. Thank you.